Hallelujah, praise the Lord everyone. అందరూ గృహంలోకి చేరుకున్నారండి? సమ్మర్ హాలిడేస్లో ప్రతి ఒక్కరూ వీబీఎస్ క్యాంప్కి మీ పిల్లల్ని పంపిస్తున్నారా? ఒకవేళ మీరు పంపించకపోతే ఖచ్చితంగా పంపించండి. మీ బాల్య దినములందే మీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునని వాక్యం సెలవిస్తుంది కనుక బిడ్డలను చిన్నవారై ఉండగానే దేవుని యందు భయభక్తుల్లో పెంచుటకు వీబీఎస్ క్యాంప్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మనము ఎటువంటి పరిస్థితుల్లో జీవిస్తున్నప్పటికీ పరిస్థితులను బట్టి భయపడేవారిగా ఉండకుండా పరిస్థితులను మార్చే శక్తిగల దేవునిని మనము విశ్వసిస్తూ దేవుడికి ప్రార్థన చేసే వ్యక్తిగా మనము ఉండాలి. ప్రతి విషయంలోనూ మేలైన దానిని వెంబడిస్తూ కీడైన దానిని విసర్జిస్తూ ప్రభువు వైపే మన ఆత్మీయ నేత్రములోంచి ముందుకు సాగిపోయే వారిగా ఉండాలి. ప్రతి విషయమందును దేవుడు మనల్ని చూస్తున్నారని ఎరిగి ఇది తప్ప ఒప్ప, ప్రభువ మమ్మల్ని మీ యొక్క చిత్తములో నడిపించు తండ్రి అని దేవుడికి ప్రార్థన చేసి ముందుకు వెళ్ళేవారిగా ధైర్యముతో కృపాసనం వద్దకు వెళ్దాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, అన్ని కాలములైనను అన్ని సమయములందును మాతో నడుచువాడా, మీకు వందనాలయ, స్తుతులు తండ్రి, స్తోత్రములయ్యా. కంటికి రెప్పవలే కనుపాపను కాపాడినట్లుగా కాపాడుతూ సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొన్నప్పటికీ ప్రభువా నీ బిడ్డలుగా ఉన్నందున మాకు సమస్తము సమకూర్చి జరిగించుచున్న దేవుడవయ్యా, మీకు వందనాలయ, స్తుతులయ, స్తోత్రములయ్యా. ప్రతి పరిస్థితిని బట్టి ప్రతి ఒక్క సమయమందును మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా జీవితంలో మీరు ముందుని నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, బలహీనతల్లో మా బలమై మీరు నడిపించండి. మా యొక్క అపరిపూర్ణతలో సంపూర్ణతను దయచేస్తూ, మా బలహీనతల్లో బలము దయచేస్తూ అయ్యా ప్రతి విషయమందును మీ యొక్క పునరుత్థానపు శక్తిని మా జీవితాల్లో నింపండి తండ్రి అంటూ నాయనా మీ పాద సన్నిధిని మోకరిల్లి ప్రార్థిస్తూ హృదయపూర్వకంగా కన్నీటితో మొరపెట్టుచున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించి బలపరచండి దేవా. లేవనెత్తండి తండ్రి. ఎవరెవరు ఏ హృదయ వేదనతో ఉన్నారో, ఏ కన్నీటితో నీ సముఖమున ప్రార్థించుచున్నారో ప్రభువా, హృదయాంతరంగములో ఎరిగిన వాడ, సమస్తమును చూచుచున్న దేవా మీకు వందనాలయ్యా. ఆకతి ప్రతి ఒక్క బాష్మ బిందువును తురువండి తండ్రి. వారికి స్తుతి వస్త్రమును ధరింపచేయండి. వారి కన్నీటిని నాట్యముగా మార్చండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. అది ఏ బలహీనత అయినప్పటికీ, అది గుండె జబ్బు అయినా, కిడ్నీ బాధలైనా, షుగర్ అయినా, థైరాయిడ్ సమస్యలైనా, పీసీఓడి, పీసీఓఎస్ అను వ్యాధులతో బాధపడుతూ మూయబడిన గర్భంతో బాధపడుచున్న స్త్రీలైన ప్రభువ ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా, సహాయం చేయండి, విడుదలను దయచేయండి, మరణం నుంచి జీవంలోనికి దాటించండి ప్రభా. యెహోవా రాఫా అను శక్తిగల నామమును వారికి పరిచయం చేయండి తండ్రి. వారి జీవితాల్లో ఆరోగ్యముతో మీ సన్నిధిని సాక్షికరంగా నిలబడుటకు సహాయం చేయండి తండ్రి. అయా పేదరికంతో ఉన్న ప్రతి ఒక్కరూ మంచి గుణపాఠములు నేర్చుకుంటూ ప్రభువా దేవుడు మమ్మల్ని ఇంతవరకు దీవించాడు, ఇంతవరకు హెచ్చించాడు, ఇక మీద నడిపించేవాడు మీరే అని ప్రభువా ఆ యొక్క దరిద్రతలో నుండి ప్రభువా పైకి వచ్చుటకు సహాయము చేయండి ప్రభువా. పెంట కుప్పల మీద నుంచి బీదలను పైకెత్తువాడా, గర్వమనిచి గద్దెల దింపువాడా, మీకు స్తోత్రములు ప్రభువా. అప్పుల బాధలతో ఉన్న వారి అప్పులను కొట్టివేయండి ప్రభువా. మరి ఆ అప్పులు దేనికయ్యో మాకు తెలియదు కానీ ప్రభా సమస్తం ఎరిగిన వాడు, అధికమైన సామర్థ్యమును దయచేసి ప్రభువా సారెపతు విధవరాలు జీవితంలో జరిగించినటువంటి ఆశ్చర్య కార్యములు వారి జీవితంలో జరిగించి వారిని మీకు సాక్షులుగా నిలబెట్టుకోనండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరికీ మీ యొక్క కాపుదలను దయచేయండి తండ్రి. మీ దూతలను ముందుగా పంపినైనా మార్గమును సరళము చేయండి ప్రభా. క్షేమంగా గమ్యస్థానమును చేర్చండి తండ్రి. ప్రతి కుటుంబంలో ప్రభా శాంతిని, సమాధానాన్ని, ప్రేమను, ఐక్యతను, క్షమా గుణాన్ని కుమ్మరించండి ప్రభా. మీ గుణగణాలను ప్రభా ప్రజల ముందును, సమాజం ముందును ప్రభా, మా యొక్క ఇరుగు పొరుగు వారి ముందును ప్రభా వెలుగు వలె వెలుగుతూ, ఉప్పు వలె సారము కలిగి జీవిస్తూ, ఇదిగో యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుంది, వారి కుటుంబంలో స్త్రీలు ఈ విధంగా ఉంటారు, వారి కుటుంబంలో పురుషులు బిడ్డలు ఈ విధంగా ఉంటారని ప్రభువా సాక్షులుగా నాయన నడిచే పత్రికల వలె, నడిచే సువార్త వలె మా జీవితాలు ఉన్నట్లుగా తండ్రి ప్రతి ఒక్కరిని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. క్షమా హృదయాన్ని వారి జీవితాల్లో కుమ్మరించండి అయ్యా. డివోర్స్ వరకు వెళ్తూ భార్యాభర్తల మధ్య కలహములతో కుటుంబాలు విడిపోయే స్థితిలో ఉంటున్న వారు, ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. మంచి కెరియర్ను దయచేయండి ప్రభా. మంచి జాబ్ ఆపర్చునిటీస్, బిజినెస్ ఆపర్చునిటీ దయచేసి కెరియర్లో ప్రభా వారు ముందుకు వెళ్ళుటకు సహాయం చేయండి తండ్రి. వివాహ సంబంధముల కొరకు అడిగిన వారు ఉన్నారు ప్రభా. తండ్రి మీ చిత్తంలో వారి వివాహాలను జరిగించండి అయ్యా ప్రభువా. ఇస్సాకుకు రిబ్కాను జతపరిచినట్లుగా ప్రభా మీ చిత్తంలో క్రీస్తును బండ మీద వారి గృహములు కట్టబడినట్లుగా దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారు ఉన్నారు ప్రభా, వారికి తోడుగా నడిపించండి. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెని వేసి ప్రభా మీ కాపుదలను, మీ ధైర్యాన్ని ఆ గృహము చుట్టూ ప్రభా మీరు కంచెలా ఉండి కాచి కాపాడండి తండ్రి. గృహాల్లో ఉన్నటువంటి ప్రతి చిన్నబిడను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. చిన్న బిడ్డలను తండ్రి యేసయ్య మరి సాతాను చెరపవలనని గర్జించు సింహం వలె ఎప్పుడు మృంగదనాన్ని తిరుగుచుండగా ప్రభా వారి యొక్క శోధనలో నుంచి ప్రభా బిడ్డల ప్రాణాత్మ శరీరముల చుట్టూ మీ కంచెని వేసి కాపుదలను దయచేయండి ప్రభా. అనేక మంది యవన బిడ్డలను మత్తులకు బానిసయి ప్రభా వారి జీవితములు పాడు చేసుకుంటూ తల్లిదండ్రులకు ఎంతగానో క్షోభను మిగులుస్తున్నటువంటి వారందరినీ మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా, విడుదలను దయచేయండి ప్రభా. అటు చీకటి శక్తి వారి జీవితం నుంచి పారిపోవును గాక. పునరుత్థానపు శక్తిని వారి జీవితంలో నింపండి ప్రభా. నా దేవా, వెలుగైన దేవా, ప్రతి చీకటి ప్రదేశాల్లో మీరు వెలిగించండి తండ్రి. మీ వెలుగులో ప్రతి చీకటి పారిపోవును గాక, ప్రతి బంధకములు విడిపోవును గాక, ప్రతి కాడి తెగిపోవును గాక. ప్రభువా మీకు వందనాలయ, స్తుతులయ, స్తోత్రములు నాయన. ప్రతి కుటుంబంలోని తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. వృద్ధాప్యంలో ఉన్న వారికి ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. వృద్ధాప్యం రీత్యా వచ్చేటువంటి ప్రతి బలహీనతలను వారిని బలపరచండి. మా పోషకుడు మీరే ప్రభువా. ముదిమి వచ్చే వరకు చంకనెత్తుకొని కాపాడే దేవా, ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. కుటుంబాల్లోని ప్రతి స్త్రీ నాయన జ్ఞానము గల స్త్రీ వలె తన గృహాన్ని కట్టుకునే జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. మూడు రాళ్ళు ఎంతో మంది తమ గృహములు తమ చేతులతో పెరికి వేసుకునే వారుగా ఉంటున్నారు ప్రభు. అటువంటి వారికి ప్రభు జ్ఞానము గల హృదయమును దయచేయండి ప్రభు. ఎంతో మంది పురుషులు ప్రభు కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ తాగుడుకు బానిసలై బిడ్డల భవిష్యత్తును గాలికి వదిలేసి తిరుగుతున్నటువంటి వారందరినీ ఎత్తి పట్టిస్తున్నానయ్యా. సహాయం చేయండి ప్రభా. వారి హృదయాన్ని తండ్రి, రాతి హృదయాన్ని బద్దలు కొట్టి మాంసం హృదయాన్ని దయచేయండి ప్రభా. శుద్ధ హృదయాన్ని దయచేయండి ప్రభా. వారి స్వస్థ చిత్తులై మీ సన్నిధిని కూర్చుందురుగాక. ఎంతో మంది ప్రభా వారి యొక్క చేతి కష్టార్జితము సరిపోవట్లేదని చిల్లు సంచిలో వేసిన డబ్బు వలె ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటుంది, సమృద్ధి మా జీవితాల్లో లేదని ప్రభు ఆ ప్రార్థనా శ్రద్ధలు అడుగుతున్న వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభా. వారి చేతి కష్టార్జితం చుట్టూ మీ కంచెని వేయండి ప్రభా. చిమ్మెట అయినను వ్యర్థమైన వేయని దేనికి ఖర్చు అవ్వకుండా ప్రభువ వారి యొక్క జీవితంలో సమృద్ధి మేలును దయచేయండి ప్రభా. వారి క్షేమము నది వలె ప్రవహించినట్లుగా నీ కృపలో నీ సన్నిధిలో నీ బల్ల చుట్టూ ఎదుగు ఒలీవ మొక్కల వలె దీవించి ఆశీర్వదించండి తండ్రి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. రైతులను, పంట పొలాలను, వారి యొక్క ప్రతి ఒక్క చేతి కష్టార్జితమును ఆశీర్వదించండి. ఏడంతల ఆశీర్వాదము పంట పొలాల్లో వారికి దయచేయండి తండ్రి. సంఘములను, సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్య అంతటినీ కూడా తండ్రి వెయ్యంతలుగా విస్తరింపజేయండి తండ్రి. ఒక చోట ద్వారము మూయబడితే అనేక చోట్ల ద్వారము తెరవబడలాగున ప్రభు నీ యొక్క సువార్త ప్రబలనట్లుగా దీవించి ఆశీర్వదించండి ప్రభు. మా పరిచర్య అంతటిని కూడా తండ్రి యేసయ్య అనేక మందికి ఆదర్శముగా ఉన్నట్లుగా, అనేక మంది హృదయాలు ప్రభ తాకునట్లుగా ఈ యొక్క ప్రార్థనను దీవించి ఆశీర్వదించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి కుటుంబాన్ని పేరు పేరున మీ పాసనదిలో సమర్పించుకుంటూ ప్రభా ఈ రాత్రి వేళ సమయం అందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా అయా మంచి నిద్రను దయచేసి వేకునే లేచి నీ ముఖ దర్శనము చేసుకుని మరొక దినంలో ప్రవేశించు భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.